Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. అమెరికాలో ఆదివారం తెలంగాణ విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. హనుమకొండ జిల్లాకు చెందిన తెలుగు విద్యార్థి అమెరికాలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందినట్లు కుటుంబ సభ్యులకు సమాచారం వచ్చింది. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం మాదన్నపేట గ్రామానికి చెందిన గీత కార్మికుడు బండి రాజయ్య లలితల రెండో కుమారుడు వంశీ జూలైలో అమెరికాలోని మిన్నెసోటాకు వెళ్లారు. అక్కడే ఎంఎస్ చదువుతూ ఇటీవలే పార్ట్ టైం ఉద్యోగంలో చేరారు. పార్కింగ్ చేసిన ఓ కారులో మృతి చెందినట్లు సమాచారం. వంశీ ఉంటున్న అపార్ట్మెంట్ సెల్లార్లో పార్కింగ్ చేసిన ఓ కారులో మృతి చెంది ఉన్నట్లు అదే అపార్ట్మెంట్లో ఉంటున్న హనుమకొండ జిల్లాకు చెందిన కొందరు యువకులు ఆదివారం రాత్రి 9:30 గుర్తించారు. దీంతో వెంటనే వంశీ కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. వంశీ మరణ వార్త విన్న కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా రోదిస్తున్నారు. వారిని హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ పరామర్శించగా వంశీ భౌతిక కాయాన్ని స్వగ్రామానికి తీసుకువచ్చేలా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడతారని హామీ ఇచ్చారు.